మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
2019లో ఎలక్షన్ జరగడం జరిగింది. అది ఎన్నికల పోటీలతో గెలవడం జరిగింది. 2 ఎకరాల భూమి అమ్ముకున్నాం. ఆస్తులు అటు ఇటు పనులు చేసినాం. అంతవరకు అప్పుడు బండి పోనీకి కూడా రోడ్డు లేదు. రోడ్డు తెప్పించినాం, శాంక్షన్ చేయించినాం. డాంబర్ రోడ్లు, ట్రంపింగ్ షెడ్.
చాలా వరకు సర్పంచులు సంపాదిస్తారు, సర్పంచులు వెనుకేసుకుంటారు అని అనుకుంటుంటారు. అంటే వీళ్ళు ఒక పాఠశాలలో నివాసం ఉంటున్నారు.
8 లక్షల దాకా బిల్లులు రావాలి. మాకు ఉండబోదామంటే ఇల్లు కూడా లేదు. కుందనం పల్లెలో ఉంటున్నాం, స్కూల్లో ఉంటున్నాం. మా పిల్లలు చిన్నోళ్ళు.
చేసిన వాళ్ళమే బయటకు వచ్చి చెప్పుకోలేకపోతున్నాం. మీరు ఏం న్యాయం చేసినట్టు, ఎవరికి ఇచ్చినట్టు ఇల్లు? మరి పార్టీ బేసిక్ చూస్తారా, పొలిటికల్ చూస్తారా?
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం అయితే మనం సిద్దిపేట జిల్లాలోని అక్కన్నపేట మండలం Maisamma vagu తండాలో ఉన్నాం. ఈ Maisamma vagu తండా నూతనంగా గ్రామ పంచాయతీ 2019లో కొత్త గ్రామ పంచాయతీలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పడినప్పుడు ఈ తండా కూడా ఇక్కడ గ్రామ పంచాయతీగా అనేది ఏర్పడడం జరిగింది. అప్పుడు నూతనంగా కూడా ఒక ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా సర్పంచ్గా ఎన్నికైనటువంటి ఒక మహిళ రిజర్వేషన్కు సంబంధించింది. ఇక్కడ మహిళ కూడా సర్పంచ్గా అంటే పోటీ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేసిన తర్వాత చాలామంది గెలిచిన తర్వాత సర్పంచ్లు అంటే ఏమనుకుంటున్నారు అంటే చాలా వరకు సర్పంచ్లు సంపాదిస్తారు, సర్పంచ్లు వెనుకేసుకుంటారు అని అనుకుంటుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్కు సంబంధించిన కుటుంబ పరిస్థితి కానీ వాళ్ళ కుటుంబ పరిస్థితి మాత్రం చాలా దయనీయంగా ఉందని చెప్పుకోవచ్చు. విజువల్స్ చూడొచ్చు మనం. అంటే వీళ్ళు ఒక పాఠశాలలో నివాసం ఉంటున్నారు. అంటే సర్పంచ్లు అంటే హై లెవెల్లో మెయింటెనెన్స్, హై లెవెల్లో కార్లు బంగ్లాల్లో ఉంటారని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. ఈ తండాకు సంబంధించినటువంటి సర్పంచ్ లావణ్య కుటుంబం అయితే చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అంటే కనీసం నివాసం ఉండేందుకు కూడా వాళ్ళకు ఇల్లు లేకపోవడంతో కూడా వాళ్ళైతే ఇక్కడ ఆ పాఠశాలలో అంటే నిన్న మొన్నటి వరకు వాళ్ళు ఒక పక్క గ్రామం అయినటువంటి కుందనపల్లిలో ఒక ఇంట్లో కిరాయికి ఉండేవారు. కానీ ఇప్పుడు వారు అక్కడ ఒక సంఘటన జరగడంతో ఆ కుటుంబ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ మృతి చెందడంతో కూడా అక్కడి నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ ఈ యొక్క పాఠశాలలోనైతే ఈ వాళ్ళ కుటుంబం అయితే నివాసం ఉండే వాళ్ళ భర్త వాళ్ళ అత్తమ్మతో కలిసి కూడా వాళ్ళు ఇక్కడ పిల్లలతో సహా వాళ్ళు ఇక్కడే ఉండడం అయితే జరుగుతుంది. అసలు ఎంత వాళ్ళు సర్పంచ్గా గ్రామానికి నూతనంగా ఏర్పడినటువంటి గ్రామానికి ఎంతో మేము అభివృద్ధి చేశాం, కానీ మాకు బిల్లులు రాకపోవడంతో కూడా మేము తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నాం. ఉన్నటువంటి ల్యాండ్ను కూడా మేము అమ్ముకున్న పరిస్థితి ఉందో ఇక్కడ ఉన్నారు. లావణ్య అయితే మనతో పాటు ఉన్నారు. అడుగుదాం అసలు వాళ్ళు ఎంత ఇక్కడ గ్రామంలో అభివృద్ధి కోసం ఎంత ఖర్చు చేశారనేది కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ లావణ్య అయితే ఉన్నారు. మనం అంటే వాళ్ళ కుటుంబంతో సహా చూడండి, ఇక్కడ వాళ్ళ కుటుంబం, వాళ్ళ అత్తమ్మ, వాళ్ళ భర్త, ఆమె, అంటే ముగ్గురు కూడా ఇక్కడే ఉన్నారు. అంటే అడిగి తెలుసుకుందాం వాళ్ళు. అంటే మీరు ఎప్పుడు సర్పంచ్గా ఎన్నిక కావడం జరిగింది ఫస్ట్?
19లో ఎలక్షన్ 2019లో ఎలక్షన్ జరగడం జరిగింది.
2019.
అది ఎన్నికల పోటీలతో గెలవడం జరిగింది. 2 ఎకరాల భూమి అమ్ముకున్నాం. ఆస్తులు అటు ఇటు పనులు చేసినాం. అంతవరకు అప్పుడు బండి పోనీకి కూడా రోడ్డు లేదు. రోడ్డు తెప్పించినాం, శాంక్షన్ చేయించినాం. డాంబర్ రోడ్లు, ట్రంపింగ్ షెడ్, పీడ ప్రకారం ఇవన్నీ చేసినాం. మాకు బిల్లు రాలే, ఉండబోదామంటే ఇల్లు కూడా లేదు.
అంటే ఎంతవరకు మామూలుగా మీరు ఎంతవరకు ఇక్కడ ఈ అభివృద్ధి కార్యక్రమాలకు ఎంతవరకు మీరు ఖర్చు చేయడం జరిగింది? అంటే మీకు ఎంతవరకు ఇంకా ఎంత బిల్లులు రావాల్సి ఉంది?
ఇంకా 10 లక్షల వరకు రావాల్సింది బిల్లు.
ఏమేమి పని చేసారు ఊళ్ళో?
డాంబర్ రోడ్డు శాంక్షన్ చేయించినాం, సిసి రోడ్లు పోసినాం, ట్రంపింగ్ షెడ్ కట్టించినాం, పీడ ప్రకరణం చేయించినాం, మార్కెట్ అంటే అది సాపి చేయించినాం. ఇంతవరకు చేసినాం. కానీ ఇంకా 8 లక్షల దాకా బిల్లులు రావాలి. మాకు ఉండబోదామంటే ఇల్లు కూడా లేదు. కుందనం పల్లెలో ఉంటున్నాం. అక్కడ వాళ్ళ అమ్మ చనిపోవట్లే ఇక్కడికి వచ్చి స్కూల్లో ఉంటున్నాం. మా పిల్లలు చిన్నోళ్ళు.
సో చూడొచ్చు, ఆమె అంటే మాట్లాడడానికి కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతుంది, ఏడుస్తుంది పాపం. ఎంత దయనీయమైన పరిస్థితి అంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళ కుటుంబం ఉందని చెప్పుకోవచ్చు. వాళ్ళ భర్త కుమార్ అయితే ఉన్నారు. అంటే అన్న చెప్పండి, అసలు మీ వాళ్ళు ఎప్పుడు ఎన్నికయ్యారు, అసలు పరిస్థితి ఏంది, మీకు ఎంతవరకు రావాలి బిల్లులు?
మేము ఇప్పుడు 2019 నుండి ఎన్నికయ్యాము. ఫిబ్రవరి 2న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది మా మేడం. వాస్తవానికి మా తండాకు మా గ్రామ పంచాయతీకి అలా ఎలాంటి రోడ్లు లేకుండే, సీసీ రోడ్లు కానీ అది కానీ. మీ అభివృద్ధి మేము గెలిచినాకనే మాకు ఏంటంటే మా గ్రామం అభివృద్ధి కావాలని ఆమె పోతు బలంతో నేను అప్పులు తెచ్చి వెనక చేసి పెట్టి మేమేంటంటే వాస్తవాన్ని చెప్పాలంటే శ్మశాన వాటిక కావచ్చు, డంపింగ్ షెడ్ కావచ్చు, పోనీ ఇంకా క్రీడా ప్రాంగణం కావచ్చు, ప్లస్ ఇటు పోతే మన పల్లె ప్రభుత్వం కావచ్చు, ప్రత్యేక అభివృద్ధి పనులకు వెనకబడలే. పోటీ పడి అప్పుడు ఎందుకంటే మేము వాళ్ళు వస్తేనే కలెక్టర్ గారు కానీ ఎంపీడీఓ గారు కానీ మేము పోటీలు పడి ఏంటంటే మీకు మేము వాళ్ళు వస్తాయి అంటే మేము వెనక ముందు చూడకుండా అప్పులు తెచ్చిపెట్టినాం. అప్పులు తెచ్చిపెట్టి కూడా వీటికి ఇంట్రెస్ట్ 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి వస్తుంటే కూడా మాకు ఆ కరోనా టైం కూడా 2021లో మాకు కరోనా కూడా 2 సంవత్సరాలు ఇబ్బంది పడి అప్పుడు కూడా మాకు రాకపోతే 2 ఎకరాల భూమి కూడా అమ్మేసి అప్పులు కట్టడం జరిగింది. ఇంకా రాను రాను కూడా ఇంట్రెస్ట్ అసలు కూడా పడుతుంటే రాను రాను కూడా ఇంకా 10 లక్షల వరకు అమౌంట్ వచ్చేది ఉంది. ఇంకా అది కూడా రాలేదు, ఇంట్రెస్ట్లోకే సరిపోయింది మా వ్యవస్థ మొత్తం. ఏంటంటే మేము వాస్తవాన్ని చెప్పాలంటే వేరే గ్రామ పంచాయతీలో మేము కిరాయికి ఉండటం వాళ్ళ ఇంటి ఓనర్ వాళ్ళ అమ్మ చనిపోవడం జరిగింది. మీకు ఎక్కడ కిరాయికి లేని పరిస్థితుల్లో, ఎక్కడ ఎవరు లేని పరిస్థితుల్లో మేము వచ్చి ఇక్కడ మూతపడ్డ ఒక పాఠశాల జరుపుకొని ఒక హెచ్ఎం గారికి కొంచెం రిక్వెస్ట్ చేసుకొని మీ స్కూల్లో ఉండడం జరుగుతుంది.
వాస్తవానికి తక్షణమే మాకు పేమెంట్లు బిల్లులు మాకు ఇచ్చి మాకు ఎంపీడీఓ గారిని కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తారట కదా సార్ అని చెప్పేసి మేము గెలిచిన అంటే దాదాపుగా వీడు ప్రభుత్వం వచ్చిన 18 ఏళ్ళ ఉంది అడుగుతుంటే కూడా లేని వాళ్ళకి వస్తాయి సర్పంచ్ గారు, వాళ్ళు వస్తాయి మీకు ఎందుకు రావు వస్తాయి అని చెప్పేసి అన్నారు. ఇవాళ కూడా మేము కరకండిగా ఎంపీడీఓ దగ్గర పోవడం జరిగింది. మీకు ఇల్లు లేదండి, మీకు లిస్ట్లో లేదు, మీ పేరు లేదు, మీ విలేజ్ నుండి అది అవుతుందంటే, మరి విలేజ్ నుండి అంటే మేము కూడా గ్రామంకి అభివృద్ధి చేసినాం. ఇన్ని రోజులు మేము అది చేసి కూడా మేము అవి వాళ్ళు వీళ్ళని చూడకుండా అభివృద్ధిలో అయితే పాల్పడ చేసినాం. సరే లేని వాళ్ళకు ఇల్లు ఇస్తా అని చెప్పేసి అన్నారు కదా, లేని వాళ్ళకి ఇస్తారా, వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇస్తారా? అదిగా వాళ్ళకు వాళ్ళ విద్యుత్ని వదిలేస్తున్నాం. ఏంటంటే సరే ప్రభుత్వాలు వస్తాయి పోతాయి కావచ్చు, మేమైతే ఒక గ్రామానికి అభివృద్ధి చేసినాం, ప్రజలకు మంచితనం ఉంది. మా గ్రామ పంచాయతీ పరిధిలో మా ఎవరిని అడిగినా, మా తండవాసులు కానీ మా ఎవరిని అడిగినా కానీ పలానా వాళ్ళు పర్లేదు పనిచేసిరు కానీ వెనక ముందు ఆయన పనిచేసిరు తప్ప కానీ అంటారు. కానీ మేము సంపాదించుకోవడానికి పదవిలకు రాలేదు. మాకేమంటారు, ఇప్పటికైనా మా బిల్లులు మాకు ఇచ్చి మమ్మల్ని తక్షణమే ఆదుకోవాలి. రవాణా శాఖ మంత్రి మన పొన్నం ప్రభాకర్ అన్న కూడా మనం కలవలేదు, కలవచ్చు. వాస్తవానికి ఎంపీడీఓ కానీ వీళ్ళు కానీ వీళ్ళందరూ కలిసడం జరిగింది. ఎందుకంటే ఏ పార్టీ అయినా కానీ ఈ పార్టీ కదా మీరు ఆ పార్టీ కదా అని మాట్లాడతారు. ఈ పార్టీలు ఉంటే పోతాయి, కానీ ఎక్కడి ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, ఎవరైనా రాస్తారు రేపు ఓట్ల కోసం. ఇలా ఒక తక్షణమే మాకు ఇంత అవస్థ ఉంది, మీరు పల్లెలలో ప్రజల్ని ఎట్లా ఆదుకోగలుగుతారు, వాళ్ళు ఎట్లా చెప్పుకోగలుగుతారు? మీ 5 ఏళ్ళు సర్వీస్ చేసి మేము చేసిన వాళ్ళమే బయటకు వచ్చి చెప్పుకోలేకపోతున్నాం. మీరు ఏం న్యాయం చేసినట్టు, ఎవరికి ఇచ్చినట్టు ఇల్లు? మరి పార్టీ బేసిక్ చూస్తారా, పొలిటికల్ చూస్తారా, మరి ఎట్లా చూస్తారో తెలియదు. రేపు స్థానిక సంస్థల్లో కావచ్చు, రేపు జడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, ఎట్లా వస్తారు? మా సొంటలు మేము ఇప్పటికైనా మాకు ఇల్లు లేకపోయినా మేము అడక తిన్న గుడిసె ఉంటాం కావచ్చు, కానీ ఇట్లాంటి పరిస్థితి మాకు పట్టిన పరిస్థితి ప్రజలకు పడితే ఏంది? ప్రజల్ని ఎవరు చూస్తారో? ప్రభాకర్ అన్న కూడా మేము కాదంటలేము, ఆయన కూడా కలిసి అడుగుతాం. పెద్దగా సమస్య
అంటే ఎంతవరకు పెట్టారు మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు, ఎంతవరకు పెట్టుబడి పెట్టారు?
మాకు పెట్టుబడి అంటే సీసీ రోడ్లు కావచ్చు, శ్మశాన వాటి కావచ్చు, వీటికి పెట్టుబడి పెట్టాం మేము. వాస్తవానికి ఎందుకంటే వీటికి టైంకు కరెక్ట్ టైంకు బిల్లులు రాక కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ అయ్యి ఇంట్రెస్ట్ లేక సరిపోవడం అన్నట్టు దానివల్ల లాస్ అయ్యడం జరిగింది. కాకపోతే ఇంకా కూడా మాకు 10 లక్షల దాకా రావాలి. వీటితో పాటు మాకు ఏంటంటే తక్షణమే కొంచెం గవర్నమెంట్ ఆదుకుంటే బాగుంటుందని ఆలోచన. సరే అది ఏ రకంగా చూసినా మాకైతే న్యాయం చేయాలి. మాకు ఒక స్థానిక మంత్రి ఉన్నాడు, మన క్యాబినెట్లో ఆయన కూడా మంచి విలువ ఉంటుంది. ఆయన కూడా మేము ఎందుకంటే చెప్పడం జరుగుతుంది, చూద్దాం అన్నట్టుగా చేసినాం. వాళ్ళకు కూడా చెప్పినాం, వాళ్ళ పిఏ వాళ్ళకి చెప్పేసి అది చేసినాం. సరే కొంచెం మాకు
సో అంటే చూడొచ్చు ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి అంటే వాళ్ళ భార్యనైతే అంటే సర్పంచ్, మాజీ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఆమెనైతే ఆమెకు అంటే కన్నీళ్ళు ఆడడం లేదు. ఇంత మేము పెట్టుబడి పెట్టి మాకు కనీసం మాకు ఉండడానికి ఇల్లు కూడా లేకపోవడంతో కూడా మాకు తీవ్ర ఇబ్బంది అవుతుందని కూడా వాళ్ళు కుటుంబ సభ్యులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇదండి ఇక్కడ వీళ్ళ పరిస్థితి. కెమెరామ్యాన్ శేఖర్తో సతీష్, SumanTV Siddipet.